ప్రియురాలిపై మోజుతో భార్యను, ప్రియుడి కోసం భర్తను చంపుతున్న దారుణ ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. తమ వివాహేతర సంబంధానికి అడ్డొస్తున్నారని కట్టుకున్న వారిని కిరాతకంగా కడతేరుస్తున్నారు. మూడు ముళ్ల బంధానికి మాయని మచ్చ తెస్తున్నారు. అలాంటి మరొక ఘటనే కామారెడ్డి జిల్లా నస్రుల్లాబాద్ మండలంలో చోటు చేసుకుంది. ప్రియుడితో కలిసి ఉండేందుకు భర్తకు మద్యం తాగించిన భార్య ఆ తర్వాత ప్రియుడితో కలిసి గొంతు నులిమి చంపేసింది. ఆ తర్వాత పని కోసం వెళ్లాడంటూ కప్పిపుచ్చే ప్రయత్నం చేసింది. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన జిల్లాలో కలకలం రేపింది.
కామారెడ్డి జిల్లా నెమ్లికి చెందిన టేకుర్ల మైసయ్య, రాధాబాయిలకు 12 ఏళ్ల కింద పెళ్లయింది. వీరికి కుమారుడు, కుమార్తె ఉన్నారు. మైసయ్య గ్రామంలోనే ఉంటూ బాన్సువాడకు చెందిన నాగరాజు వద్దకు శుభకార్యాలకు బ్యాండ్ కొట్టేందుకు కూలీగా వెళుతుండేవాడు. పని విషయంలో మైసయ్యకు తరచూ ఫోన్ చేస్తున్న క్రమంలో నాగరాజుకు రాధాబాయితో పరిచయం ఏర్పడింది. ఆ తరువాత వివాహేతర సంబంధానికి దారితీసింది. అయితే భర్తను అడ్డు తొలగించుకోవాలని భావించిన భార్య ప్రియుడితో కలిసి హత్య చేయాలని పన్నాగం పన్నింది. గతేడాది డిసెంబర్ 15న మైసయ్య, రాధాబాయిలు బాన్సువాడకు వెళ్లారు. పథకం ప్రకారం బాన్సువాడ మండలం సోమేశ్వర్లో నాగరాజు అద్దెకు తీసుకున్న గదికి భర్తను తీసుకెళ్లింది. మైసయ్యకు మద్యం తాగించి మత్తులోకి జారుకున్నాక గొంతు నులిమి చంపేశారు. వారం రోజుల తర్వాత రాధాబాయి నెమ్లికి రాగా కుమారుడి గురించి మైసయ్య తల్లి లచ్చవ్వ ప్రశ్నించింది. ఫోన్ అమ్ముకొని ఆర్మూర్కు కూలీ పని చేసేందుకు వెళ్లాడని చెప్పింది. తాను కూడా బాన్సువాడలో కూలీ పని చేసేందుకు వెళుతున్నానని చెప్పి వెళ్లిపోయింది. అనుమానం వచ్చిన మైసయ్య తల్లిదండ్రులు ఈ నెల 15న బాన్సువాడకు వెళ్లి రాధాబాయిని నిలదీశారు. పొంతనలేని సమాధానం చెప్పడంతో మైసయ్య తల్లిదండ్రులు పోలీసులను ఆశ్రయించారు. ఈ నెల 21న మైసయ్య తల్లి లచ్చవ్వ ఫిర్యాదు మేరకు నస్రుల్లాబాద్ పోలీసులు విచారణ చేపట్టగా రాధాబాయికి నాగరాజుతో అక్రమ సంబంధం ఉన్నట్లు తెలుసుకున్నారు. తొలుత నాగరాజును అదుపులోకి తీసుకుని కాల్ డేటా ఆధారంగా రాధాబాయి ఆర్మూర్లో ఉన్నట్లు గుర్తించి పట్టుకున్నారు. ఇద్దరిని తమదైన శైలిలో పోలీసులు విచారించగా ప్రియుడితో కలిసి హత్య చేసినట్లు రాధాబాయి ఒప్పుకుంది. దీంతో అదృశ్యమైన మైసయ్య మిస్టరీ నెల రోజుల తర్వాత వీడినట్లయింది.
వాళ్ళ అమ్మగారు స్టేట్మెంట్ ప్రకారం వాళ్ళ భార్యని అనుమానం ఉంది, ఎవరైతే మన మిస్సింగ్ పర్సన్ భార్యని అనుమానం ఉంది, ఆ మిస్సింగ్ పర్సన్ భార్యని తీసుకొచ్చి మనం ఎంక్వైరీ చేసిన తర్వాత వాళ్ళ భార్య రాధా ప్లస్ ఇంకొక వ్యక్తి నాగరాజు కలిసి అతన్ని అందాజా 15వ తారీఖు చంపేసి సోమేశ్వరం టెంపుల్ బ్యాక్ సైడ్ లో కోనేరులో పడేసినట్టు చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. డెడ్ బాడీని తీసుకొని ఐడెంటిఫై చేసి పోస్ట్ మార్టం చేసి ఎంక్వైరీ చేస్తున్నాము.
తమ కుమారుడిని హత్య చేసిన నిందితులిద్దరిని కఠినంగా శిక్షించాలని మైసయ్య తల్లిదండ్రులు కోరుతున్నారు.